నల్లధనానికి వ్యతిరేకమంటూ బీద మధ్యతరగతి ప్రజలు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా ప్రధాని పెద్ద నోట్లు రద్దు చేయడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని కుత్బుల్లాపూర్ మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. పెద్ద నోట్ల రద్దును నిరసనగా జాతీయ రహదారిపై ధర్నా రాస్తారోకోను నిర్వహించారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న 500, 1000 నోట్ల రద్దుకు నిరసనగా కుత్బుల్లాపూర్లో జాతీయ రహదారిపై మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. నల్లధనానికి వ్యతిరేకమంటూనే బీద మధ్యతరగతి ప్రజలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా ఏకపక్షంగా వ్యవహరించిన ప్రధాని మోదీ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. 200, 300 సంపాదించుకునే పేద మధ్యతరగతి ప్రజలు డబ్బులు మార్చుకున్నటకు 4-5 గంటలు క్యూలో నిలబడడం వలన ఒక్కరోజు కూలీ నష్టపోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు నిరసనగానే ఈ ధర్నా చేపట్టామని తెలిపారు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే విధంగా తమ నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులు ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు.